బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా. ఓం క్లీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం క్లీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని, ఆపదలెడబాపవమా అతివ సుందరి, ఆపదలెడబాపవమా అతివ సుందరి. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి అందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలి అందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల జాలమెల దారి చూపుమా. బాల త్రిపుర సుందరి గైకొనుమ హారతి, గానలోల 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 జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, దారి చూపుమా.